నెల్లూరు జిల్లాలో ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న సాహిద్ దర్గా వస్తున్న భక్తులు సముద్ర స్థానం నిమిత్తం మైపాడు బీచ్ కు అధిక సంఖ్యలో పోటెత్తారు ఈ నేపథ్యంలో కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి భక్తులకు ఎటువంటి అంతరాయం ఆటంకం జరగకుండా తగిన విధంగా ఏర్పాట్లు చేయించారు ఇందులో భాగంగా సముద్రంలో ఎటువంటి ప్రమాదాలు జరగకుండా గజ ఈతకాలను దూపురు కళ్యాణ్ రెడ్డి సహకారంతో ఏర్పాటు చేయించారు అలాగే వచ్చిన భక్తులకు త్రాగునీరు మరియు పోలీసు బందోబస్తు తగిన విధంగా ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించారు ఈ నేపథ్యంలో స్థానిక ఓ సాయి లహరి మాట్లాడుతూ కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి ఆదర్శాల మేరకు సముద్ర స్థానానికి వస్తున్న ముస్లిం సోదరులకు సోదరి మండలకు తగిన విధంగా అన్ని ఏర్పాట్లు చేయిస్తామని తెలియజేశారు పదిహేడో తారీఖు నుంచి మనకి ఇరవై ఐదు వరకు ఇది ఇరవై పది రోజుల వరకు మనకి గౌరవ ఇరవై ఆరు దీనికి సంబంధించి జనాలు ఎవరైతే ఉన్నారో ప్రజలు వివిధ ప్రాంతాల నుంచి మన యొక్క డిస్టిక్ నుంచి మన స్టేట్స్ నుంచి కూడా వస్తూ ఉంటారు అందులో వాళ్ళు దర్గాకు వెళ్ళి అదేవిధంగా ఇటు మైకోడు బీచ్కి వచ్చి వెళ్తూ ఉంటారు ఇందులో మనం మేము ఏం చేశామంటే ఇప్పుడు శానిటేషన్ యాక్టివిటీస్ డైలీ మార్నింగ్ ఈవినింగ్ ఈ టైమ్స్లో మొత్తం పీరింగ్ అవైలబిలిటీ ఇవన్నీ చేయడం జరిగింది ఈరోజు లీవ్ అయినప్పటికీ కూడా పంచాయతీ కార్యదర్శి గారు రావడం జరిగింది ఆల్ సిటీ స్టాఫ్ అందరూ ఇక్కడ ఉన్నారండి మహిళా పోలీసులు కూడా ఇక్కడే పెట్టడం జరిగింది వీళ్ళు కంటిన్యూగా ఇక్కడ మాంట చేస్తున్నారు కొద్ది రోజులు ఈ సాయం దాకా ఎవరు ఎటువైపు వెళ్ళకుండా లోపలికి లోతున్నారు మనం మేనేజ్ చేయడం జరుగుతుంది అదేవిధంగా గది ఇతగాని పన్నెండు మందిని పెట్టడం జరిగిందండి వాళ్ళు ఆల్ ఓవర్ ది ప్లేస్ అయ్యారు ఎక్కడైనా సరే జనాలు లోపలికి వెళ్తున్నట్టు జరిగితే మాత్రం వాళ్ళు వెంటనే అడ్డుకొని ఆత్మీయ విధంగా చేస్తున్నారు పోలీసు వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఆన్ డ్యూటీ అండి ఈ ప్రోగ్రాం రొట్టెల పండుగ మొత్తాన్ని ఇక్కడ ఏ ఇష్యూ రాకుండా మనకి మేనేజ్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది ఆఫీషియల్ అట్ ద సేమ్ టైమ్ మన ఎమ్మెల్యే గారు కోరు ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారు మేడం దీన్ని పర్సనల్గా మానిటర్ చేస్తున్నారు ఇక్కడ ఏ విధమైన ఇబ్బందులు కలెక్టర్గా చూసుకుని కూడా స్పెషల్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది అందువల్ల మనం ఎంఎస్పీస్ని ని పంచాయత్ సెక్రటరీ గారిని పోలీసుని కూడా ఇక్కడే ఉండే విధంగా మేము వరే